Hi friends, welcome to Murali Lavanya vlogs. ఈరోజు మా చిన్నమ్మ టమాటా పచ్చడి చేస్తుంది ఫ్రెండ్స్. ఈ పచ్చడి ఏ విధంగా ఎలా రెడీ అవుతుందో చూద్దామా ఫ్రెండ్స్. మా చిన్నమ్మ చేస్తుంది, ఎలా తయారు చేస్తుంది.
ఆవాలు ఆవాలను అయితే ఇట్లా వేయించుకోవాలి ఫ్రెండ్స్.
ఆవాలా బాగుంది.
ఇవి యాలకులు, లవంగాలు, మెంతులు, ఇవి ఆవాలు,
ఇవి పౌడర్కా?
ఇవి మెంతులు. ఇవన్నిటిని కూడా అట్నే వేయించుకొని పెట్టుకోవాలి, పొడి చేసుకొని పెట్టుకోవాలి, అంతే కదా.
ఇవి తాలింపుకు వేసుకుంటా కొన్ని కొన్ని తాలింపుకు, కొన్ని పౌడర్కి.
ఇవి ఒకసారి తీసుకుంటే తీసుకో.
తీస్తున్నామని ఈ పొడి చేస్తావా ఇప్పుడు? చేయు.
ఫ్రెండ్స్ ఇవన్నీ అయితే ఇట్లా మొత్తం పొడి చేసుకోవాలి, దంచుకోవాలి అన్నట్టు. ఇవి వెల్లిపాయలు, కొ ఇది కొంచెం పేస్ట్ కొన్ని వట్టి వేయడానికి,
తాలింపు వేయడానికి
తాలింపు వేయడానికంట.
పక్క పండు కూర్చుంటారు. మా చిన్నమ్మ పచ్చడి సూపర్గా పెడుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా పెడుతుంది ఏంటి అనేది ప్రాసెస్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, తాలింపుకైతే రెడీ చేసింది మా చిన్నమ్మ. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడైంది. ఇందులో వెల్లుల్లి వేసుకుందాం, ఆవాలు,
తర్వాత యాలకులు వేసుకోవాలి, లవంగాలు, యాలకులు లవంగాలు. ఇది పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం, కొన్ని ఇట్లా పెట్టుకున్నాం.
గోల్డ్ కలర్ వచ్చేసినాయి. తర్వాత యాలకులను లవంగాలు వేసింది మా చిన్నమ్మ.
ఇది యాలకుల పొడి, లవంగాల పొడి, మెంతుల పొడి, ఆవాల పొడి. ఇది అల్లం పేస్ట్, మిగిలిన అల్లం.
వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి.
ఆవ పొడి,
మెంతి పొడి.
ఇప్పుడు మెంతి పొడి ఫ్రెండ్స్,
చల్లారని ఇది.
లవంగాల పొడి, అవి కొంచెం చల్లారాలి.
లవంగాల పొడి, యాలకుల పొడి అన్నీ వేసి మంచిగా కలపాలన్నట్టు.
యాలకుల పొడి. చల్లారిన తర్వాత కారం పొడి వేసుకోవాలి. ఎందుకంటే కారం పొడి వేసి ఇట్లా వేసుకుంటే ఎర్రగా ఉంటుంది అన్నట్టు, లేకపోతే వేడి ఉన్నప్పుడు వేస్తే నల్లగా ఉంటుంది.
కారపొడి అన్నీ బాగా అయ్యేటట్టు ఇంకా మంచిగా ఉంటుంది.
ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, టమాటా పచ్చడి అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. మా సైడ్ అయితే మేము ఇలానే పెట్టుకుంటాం. మరి మీరు ఎలా పెడతారో కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా పైన చల్లుకుంటే బాగుంటాయి వెల్లుల్లిపాయలు. ఈ మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి, ఆహా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలానే ఇదే విధంగా పెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇగో దీంట్లో స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. టమాటా నిల్వ పచ్చడి రెడీ ఫ్రెండ్స్. నేనైతే టేస్ట్ చూస్తున్నా ఎలా ఉందో. ఆహా, పచ్చడి మాత్రం బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా పెట్టుకోండి ఇదే విధంగా. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది, ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.